హాయ్ గైస్, మన ప్రభు మన రక్షకుడైన యేసయ్య నామంలో మీ అందరికీ శుభములండి. దేవుడు మనిషిని ఒక ఎడ్డివానిగానో గుడ్డివానిగానో తెలివిలేని వానిగానో సృష్టించలేదు. ఆయన మనిషికి ఉండవలసిన ఆలోచన శక్తిని, వివేకాన్ని, హృదయాన్ని, మనసుని ఇచ్చాడు. సొంత నిర్ణయాలు తీసుకునే స్వేచ్ఛనిచ్చాడు. కానీ మనిషి చేసే ప్రతి పనిని లెక్కగట్టి అతనికి ప్రతిఫలం ఇస్తానని హెచ్చరిస్తున్నాడు. దేవుడు ఎంతో ప్రేమతో మానవుని సృజించాడు. అతని జీవాత్మను మనిషిలోకి ఇచ్చాడు. కనుక మనిషి జీవాత్మ జీవం ఏమంటుంది? యేసు అనేది ఆయన కృతజ్ఞతగా మనం మొస తీసుకొని వదిలినప్పుడల్లా యేసు అని అంటుంది. మన ప్రాణమే దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తుంది, జ్ఞాపకం చేసుకుంటుంది. కానీ మనిషి ఈ లోకంలో దురాశలకు స్వార్థంతో పోయి తన సొంత దేవుడిచ్చిన అవకాశాన్ని, స్వేచ్ఛను మరి చెడగొట్టుకొని స్వార్థపూరితంగా పాప జీవితంలోకి వెళ్ళాడు. అలాంటి మనిషిని రక్షించటానికే, మన పాపాలను ప్రాయశ్చిత్తం చేయడానికే తానే మనిషిగా, సాటి మనిషిగా వచ్చి తన ప్రాణాన్ని పెట్టాడు. అలా పెట్టడం వల్ల ఏమైంది? మనిషికి దేవుని బిడ్డగా మారే అవకాశం దొరికింది. దేవుని దగ్గర దయ, కృప దొరికింది. ఆ కృపను మనం నిర్లక్ష్యం చేయకుండా వినియోగించుకోవాలి. తప్పులు చేయడం మానేయాలి. దేవుడు యేసయ్యే నిజమైన దేవుడని అంగీకరించి అతన్ని మన సొంత ప్రభువుగా స్వీకరించాలి. మనం చేసిన, నీవు చేసిన, నేను చేసిన పాపాలను ప్రాయశ్చిత్తం చేయడానికే ఆయన ఈ లోకానికి వచ్చి తన ప్రాణాన్ని పెట్టాడని, మరణించాడని, తిరిగి మరణాన్ని జయించాడని, త్వరలో రానై ఉన్నాడని నమ్మాలి. ఇలా నమ్మి మనం పాపం చేయుట, తప్పులు చేయుట మానినప్పుడే ఆ ప్రయత్నాల్లో దేవుడు మనకు బలాన్ని ఇస్తాడు, మనకు తోడుగా ఉంటాడు. మన నిజమైన ప్రయత్నాలలోనే దేవుడు తోడుగా ఉంటాడు. మనకు బలం ఇచ్చి కాపాడి పరిశుద్ధునిగా, దైవ కుమారునిగా మనల్ని మార్చి తన రాజ్యానికి తీసుకోవడం జరుగుతుంది. ఇది రక్షణ యొక్క మర్మం. ఏ మనిషికైనా శరీర మరణం తప్పదు ఇక్కడ. కానీ మనిషి మరణించిన తర్వాత ఆత్మ అనేది ఉంటుంది. ఆ ఆత్మకు మరణం అనేది ఉండకుండా నరకం అనే మరణం, రెండో మరణం నుంచి తప్పించడానికే దేవుడు ఈ లోకానికి నరునిగా శరీరధారిగా వచ్చి తన ప్రాణాన్ని పెట్టాడు. తన ప్రాణాన్ని ఎందుకు పెట్టవలసి వచ్చింది? ఈ భూమి మీద పుట్టిన మనుషులందరూ పాపం ఎదుట లొంగిపోయి పాపం చేస్తున్నారు కాబట్టి, ఈ శరీర ఆశతోనే వాళ్ళు పాపం చేస్తున్నారు కాబట్టి, ఆ పాపాన్ని ఓడించాలంటే ఆయనే శరీరధారిగా రావాల్సి వచ్చింది. కాబట్టి ఈ శరీరంలోకి ఆయన కూడా వచ్చి పాపం చేయకుండా మరణించేంత వరకు వాళ్ళు ఎన్ని విధాలుగా పాపం చేయాలని ప్రయత్నించినా కూడా అపవాది ఈ శరీరాశ ఎన్ని విధాలుగా పాపం చేయించాలని చూసినా కూడా వారు పాపంలో పడిపోకుండా పరిశుద్ధునిగా ఉండి దాన్ని మరణాన్ని జయించడం జరిగింది. దేవుని బిడ్డగా మనల్ని మార్చుకునే అవకాశాన్ని మనకిచ్చాడు, అధికారాన్ని కలిగి ఉన్నాడు. కాబట్టి మనము నేడే ఆయనను సొంత రక్షకునిగా అంగీకరించిన వాళ్ళు, అంగీకరించని వాళ్ళు అంగీకరించండి. మరి దేవుడు నిజమైన దేవుడు, ఆయన మన పాపముల నిమిత్తమే ఈ లోకానికి వచ్చాడు. పాపాలు చేయడం మానకపోతే మనిషికి శిక్ష తప్పదు. నీకెందుకంటే నీకు వివేకాన్ని ఇచ్చాడు, ఏదో బెదిరింపు కోసమో బ్లాక్మెయిల్ కోసమో కాదు. నీ సొంత ఆలోచనతో, నీ సొంత తెలివితో, నీ సొంత బలంతో, నీ సొంత వివేకంతో నువ్వు ప్రభు గురించి వెతికిన విచారించిన ఎడల అతను నీకు అర్థమవుతాడు. వాటిని లోకాశలతో నువ్వు చెరుపుకొని నువ్వు వెర్రిగా ఆలోచిస్తే అది నీకు తప్పకుండా శిక్ష అనేది తప్పదనేది దేవుడు వాక్యము, దేవుడు సెలవిస్తున్నాడు, హెచ్చరిస్తున్నాడు. కాబట్టి నీ సొంత తెలివితోనే, నీ సొంత జ్ఞానంతోనే, నీ సొంత వివేకంతోనే యేసయ్యే నిజమైన దేవుడని వెతుకు, ఆలోచించు. అప్పుడే నీ సొంత రక్షకునిగా, నీ దేవునిగా అతన్ని అంగీకరించి తప్పులు చేయడం మానేసినప్పుడే దేవుడు మనకు రక్షణ ఇస్తాడు. మీకా గ్రంథంలో ఏమంటుండో, 6వ అధ్యాయంలో 8వ వచనంలో ఏమంటున్నాడు? నీ దేవుడైన నువ్వు నరుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడినది. ప్రేమయు కనికరముయు, ప్రేమించుటయు కనికరం కలిగి ఉండుటయు, దీన మనసు కలిగి దేవుని ఎదుట ఉండటం, ఇదే కదా దేవుడు నిన్ను అడుగుతున్నాడు. అంటే మనం మారు మనసు పొందడం అంటే, తప్పులు చేయడం మానేయడం అంటే మనలో ప్రేమ రావాలి, మనలో తప్పులు చేయడం మానేయాలి. దేవుని ఎదుట మనం ఏ స్థాయిలో ఈ లోకంలో ఉన్నా కూడా దీనులమనే విషయాన్ని నిరంతరం గుర్తెరిగి దీన మనసు కలిగి ఉండి ప్రవర్తించాలి. ఇవే దేవుడు మన దగ్గర కోరుతున్నవి. కాబట్టి నేను మనుషును తెలివి కలవాణ్ణి, నాకు ఒకరు ఎందుకు చెప్పాలి, నేను ఒకరు చెప్తే నేనెందుకు వింటా అనే ఆలోచన విర్రవీగడం నీలో ఉంటే నువ్వు నిజమైన దేవుని తెలుసుకోలేవు. నీకున్న సొంత తెలివితో, సొంత జ్ఞానంతో, ఎవరో చెప్పిందని కాదు, ఎవరో నమ్మించిందని కాదు, ఎవరో ప్రలోభ పెట్టిందని కాదు, ఎవరో బెదిరించిందని కాదు, నీకున్న హృదయ సాక్ష్యం, నీ మనస్సాక్షితో, నీ తెలివితో యేసు ప్రభే నిజమైన దేవుడా కాదని ఎతికి తెలుసుకొని నేడే నీ రక్షకునిగా అంగీకరించండి. మనం తప్పులు చేయకపోతే, తప్పులు చేయడం మానకపోతే మానవాళికి శిక్ష అనేది తప్పదని దేవుడు హెచ్చరిస్తున్నాడు.
దైవాశీస్సులతో ముగిస్తున్నాను. దేవుడు ఈ వాక్యాలను, ఈ ప్రసంగాన్ని మన హృదయాల్లో ఫలింపజేయునుగాక. ఆమెన్.